ఇక ఇది ఇట్లున్నదా? ఇక దాంతో పాటుగా ఈ అంశాన్ని చూద్దాం. ఎవరు? మా అందెశ్రీ అన్న. అందెశ్రీ అన్న నిన్న మాట్లాడిండే, ఒక్కసారి ఇది చూద్దాం. అందెశ్రీ అన్న నిన్న మాట్లాడిండు. ఏమని మాట్లాడిండంటే ఇగో గిడి ఉన్నది, మన దాంట్లో వీడియో ఉంటుంది, ఒక్క నిమిషం నాకు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నుంచి గౌరవం అన్నట్టు అందెశ్రీ గారు. అందెశ్రీ గారు ఒకసారి మాట్లాడిల్లు, పాపం పెద్దలు గౌరవనీయులు అందెశ్రీ గారి మాటలను ఒకసారి తెలంగాణ సమాజానికి వినిపించే ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత మీ ఒపీనియన్ ఏదున్నా కామెంట్ బాక్స్లో చెప్పండి సార్ ప్లీజ్.
వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్, నేను మీ దర్శనంలో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే. నిన్నగాక మొన్న ఏం చెప్తారు? అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది, మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది, అక్కడ మృత్యుకోరళ్ళ నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది, ఇక్కడ ఆసీనులైన చాలా మందికి తెలుస్తుంది. వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా.
ఇది గౌరవనీయులు పెద్దలు అందెశ్రీ గారి మాటలు. వర్షాలు భారీగా కురుస్తున్నాయి సార్, నేను ఎప్పుడు ఏం అడగలే, వర్షాన్ని ఏమన్నా ఆపుతారా, ఇవాళ మా స్లాబ్ పడుతుంది అని అడిగింది. ఇక దాని మీద ఒపీనియన్ ఏమీ మాట్లాడలేను, ఎందుకంటే వారి పట్ల నాకు పెద్దలు కాబట్టి ఒక గౌరవం ఉన్నది, రెస్పెక్ట్ ఉంది. మా ముఖ్యమంత్రి ఎంత ఇష్టమో అందెశ్రీ గారు కూడా అంతే ఇష్టం. కాబట్టి వారి కామెంట్ల మీద మీరేమంటారో చూడు. ఇక చూడు, revanth reddy ఒక్కడస్తే 4 కోట్ల జనం వచ్చినట్టే. ఆయన తులాభారంలో తులసి పవిత్రం లాంటోడు. కేసీఆర్ని గద్దెదించిన రోజే ప్రపంచ విజేతలలో ఒక్కడిగా లిఖించబడ్డాడు. వర్షం పడుతుంటే రేవంత్ ఆపిండు, స్లాప్ వేసుకోవాలి, వర్షం ఆపండి సార్ అంటే ఒక్క చుక్క కూడా వర్షం పడనివ్వలేదు. హసిత బాష్పాలు పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ను జోకిన అందెశ్రీ. ఇదొకటి. రెండోది, నేను మూర్ఖుని కాదు, ఎవరిని శత్రువుగా చూడను, పేదల కోసమే పనిచేస్తా, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తా. అందాల మేడలు రంగుల గోడలు అభివృద్ధి కాదు, ప్రపంచం గర్వించేలా తీర్చిదిద్దుతా పుస్తక ఆవిష్కరణలో సీఎం revanth reddy అన్నాడు. చెప్తా ఇదంతా చెప్తా, ఒకసారి మీరు వినాలి. ఇక్కడ ఏంది, మా ముఖ్యమంత్రి చాలా తెలియకల్లోడు, మా ముఖ్యమంత్రి అద్భుతమైన వ్యక్తి, మా ముఖ్యమంత్రి తోపు తురుం, ఇంకేమైనా ఉంటాయా భాషలో? మన తెలంగాణ స్లాంగ్ అయితే గిట్లనే ఉంటుంది. నాకు తెలిసిన స్లాంగ్ అయితే ఇది కాదు కూడదు అనుకుంటే లేదు, కాదు కూడదు అంటే ఇంకో రకంగా మాత్రం నేను మాట్లాడా. మా ముఖ్యమంత్రి హీరో, ఓకే ముఖ్యమంత్రి హీరో. అయ్యా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు, మీరంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం, రెస్పెక్టు, మంచి మర్యాద. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు, చాలా గొప్ప స్థాయిలో కూర్చున్నారు. నేనేమంటున్నానంటే గీ బాధ కనబడతలేదా అనే బాంచన్ బాంచన్ అని ఎందుకన్నా అంటే నిజాం ప్రభుకు మించిన పరిపాలన అయిపోయిందన్న వాస్తవం ఇది. నువ్వేమన్నావు అంటే ప్రజాభవన్ ప్రగతి భవన్కు సంబంధించిన గోడలు బద్దలు కొడదామంటే పోయాను. సరే నేను కూడా వచ్చిన మాటలనే అయిపోయింది. ఆ గోడలు గేట్లు బద్దలు వచ్చినావు అంతే. నువ్వు అక్కడ ఉండేది లేదు, ఆడ చేసేది లేదు, ప్రజల్ని కలిసేది లేదు. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన మరిపిస్తా అని చెప్పినావు. ఇప్పటి వరకు ఒక రోజన్న, వారంలో ఒక్క రోజన్న ప్రజలను కలిసిన దిక్కు దివానా లేదు. రైతులు ఇంత అవస్థ పడతా అంటే ఆ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ని ఎందుకుంటున్నావో నాకు అర్థమైతలేదు. మంత్రులతో సమీక్ష ఎందుకు పెడతలేవో అర్థమైతలేదు. వ్యవసాయ శాఖ మంత్రిని ఎందుకు అలర్ట్ చేస్తలేవో అర్థమైతలేదు. వ్యవసాయ శాఖ మంత్రి ఎందుకు పూర్తి స్థాయిలో పనిచేస్తలేడో నాకు అర్థమైతలేదు. నేనేమంటున్నానంటే నువ్వు అందాల మేడలు, అద్దాల మేడలు, లేకపోతే రాజభవనాలు ఇవన్నీ వదిలేసినా నేను ప్రజల మనిషిని అని నువ్వు చెప్పుడు కాదు. గిడ నేను నిల్సొని నీకు చెప్పాలి, నేను చెప్పాలి. నేను చెప్పిన రోజు నువ్వు నిలబడ్డట్టే. నేను ఇప్పటికే మళ్ళీ చెప్తున్నా, revanth reddy ప్రభుత్వం కాదు, రేవంత్ రెడ్డికే చెప్తున్నా. నువ్వు అష్టదిగ్బంధనంలో దీర్ఘపోయినావు, దాంట్లోకి వెళ్ళి బయటపడతావు. మరి అభిమన్యులు లెక్కుంటావో అర్జున్ లెక్కుంటావో నీ ఇష్టం. అర్జునుడే కావాలనుకుంటావో అభిమన్యుడివే కావాలనుకుంటావో అష్టదిగ్బంధనంలో అట్లనే ఉంటావో నీ ఇష్టం. ఎందుకంటే ప్రభుత్వం అనేది నువ్వు 5 సంవత్సరాలు అయితే పక్కా ఉంటావు. 5 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ రాదు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా స్పష్టంగా చెప్పారు. మామూలు కూడా చెప్పరు, భయంకరంగా చెప్తారు. లేదు ప్రజల కోసం పనిచేస్తా అంటే ఆ రాజభోగాలన్నీ పక్కన పెట్టు, నీ భజన బ్యాచ్ని పక్కన పెట్టు, నువ్వు ఏడీ.